B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Cine ఇండస్ట్రీలో విడాకులు కామన్ అయిపోయాయి. బాలీవుడ్, టాలీవుడ్ అని తేడా లేకుండా అన్ని చోట్ల డివోర్స్ తీసుకుంటున్నారు. తాజాగా ఇదే జాబితాలో బాలీవుడ్ దిగ్గజ నటుడు గోవిందా, సునీత దంపతులు చేరారంటూ రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. వీరిద్దరు విడాకులకు అప్లై చేశారంటూ బాలీవుడ్లో ఓ వార్త వైరల్ అవుతుంది. ఇంతకీ వీరిద్దరు విడాకులు తీసుకుంటున్న మాట నిజమేనా? బాలీవుడ్ ఫేవరెట్ జోడీగా పేరు తెచ్చుకున్నారు గోవిందా, సునీత అహూజా. ముప్పై ఏడేళ్ల వీరి వైవాహిక బంధం బీటలు వారిందని, విడాకులు తీసుకోనున్నారని గత కొద్ది రోజులుగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి పదకొండున పెళ్లి చేసుకున్న ఈ జంట ముప్పై ఏడేళ్ల వివాహ బంధం ముగిసిపోతున్నట్లు ఇటీవల జోరుగా ప్రచారం జరుగుతోంది. గోవిందా, సునీత అహూజా కొంతకాలంగా విడిగా జీవిస్తున్నారని, వారి వైవాహిక జీవితంలో తలెత్తిన కొన్ని సమస్యల కారణంగా విడాకుల వైపు అడుగులు వేస్తున్నారని వార్తలు వచ్చాయి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా సునీత మాట్లాడుతూ తాను, గోవిందా వేర్వేరు ఇళ్లలో నివసిస్తున్నట్లు చెప్పారు. వీరిద్దరు వేర్వేరుగా ఉండటమే విడాకులకు కారణమని ఆంగ్ల వెబ్సైట్స్ వార్తలు రాసుకుంటూ వచ్చాయి. దీంతో గోవింద అభిమానులు షాక్ అవుతున్నారు. గోవింద తన భార్య సునీత అహూజాతో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశంపైన గోవింద తరపు న్యాయవాది లలిత్ బిందాల్ స్పందించారు. సునీత ఆరు నెలల క్రితం విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. అయితే ఇప్పుడు ఇద్దరూ రాజీపడి కలిసి ఉంటున్నట్లుగా స్పష్టం చేశారు. గోవింద, సునీత జంటకు న్యాయవాది లలిత్ బిందాల్ సన్నిహిత మిత్రుడు. ఈ నేపథ్యంలో ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో విడాకుల అంశంపైన ఆయన మాట్లాడారు. సునీత విడాకుల కోసం ఆరు నెలల క్రితం దరఖాస్తు చేసుకుందని, అయితే ఆ తర్వాత ఇద్దరు రాజీకి వచ్చారని చెప్పారు. సమస్యను పరిష్కరించుకొని కలిసే ఉండాలని నిర్ణయించుకున్నారని వివరించారు. ఇటీవలే నూతన సంవత్సర వేడుకల కోసం నేపాల్కు వెళ్లారని, అక్కడ పశుపతినాథ్ మందిరంలో పూజలు కూడా చేశారని చెప్పారు. ప్రస్తుతం ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవన్న లాయర్ బిందాల్ అంతా బాగానే ఉందని తెలిపారు. జంటల మధ్య ఇలాంటివి జరగడం సహజమేనని, ఇప్పుడు ఇద్దరు బలంగా ఉన్నారని, ఇకపై కలిసే ఉంటారని వివరించారు. కొంతకాలంగా గోవిందా ఇంటికి పలువురు ప్రముఖులు వస్తున్నారు. అయితే వీరంతా గోవిందా, సునీత మధ్య సయోధ్య కుదర్చడానికే వస్తున్నారంటూ బాలీవుడ్ వర్గాలలో చర్చ మొదలైంది. అయితే ఈ వార్తలపైన గోవిందా స్పందించారు. ఇదంతా అబద్ధమని ప్రకటించారు. మా ఇంటికి వచ్చేవారు కేవలం వ్యాపార అవసరాల వల్ల లేదా సినిమా సంబంధిత కారణాలతో వస్తున్నారని తేల్చి చెప్పారు. ఇది విడాకుల కోసం కాదని గోవిందా పేర్కొన్నారు. మొత్తంగా విడాకుల వార్తకు గోవిందా పులిస్టాప్ పెట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.